ప్రభుత్వ ఉద్యోగులకు కోటి రూపాయల ఉచిత బీమా అని చెప్పి నేను ఇంతకుముందుకు ఒకటి వీడియో చేయడం జరిగింది. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అయితే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగం దీనికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకోబోతుంది. అదేంటంటే ప్రతి ఉద్యోగికి అంటే ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి కోటిన్నర వరకు ప్రమాద బీమా ఇచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఈరోజు మనకు ఈనాడు పేపర్లో రావడం జరిగింది. సో యాక్చువల్గా ఇదేంటంటే మామూలుగా స్టేట్ బ్యాంక్ కానీ కొన్ని బ్యాంక్స్ వాళ్ళ యొక్క బ్యాంక్లో ఎవరికైతే శాలరీ ప్యాకేజ్ అకౌంట్ ఉంటుందో వాళ్ళకి స్కీమ్స్ అందిస్తున్నాయి. అది ఇంత మొత్తంలో కాకపోయినా కొంచెం తక్కువ అందిస్తున్నాయి. కానీ గవర్నమెంట్ ఆల్రెడీ తెలంగాణలో మన సింగరేణి కార్మికులకు కానీ లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ కొంతమందికి కొంచెం మోతాదు ఎక్కువ ఇన్సూరెన్స్ అనేది వాళ్ళ డిపార్ట్మెంట్ సపరేట్గా బ్యాంక్ వాళ్ళతో టైఅప్ అయ్యి కొంచెం ఇన్సూరెన్స్ కానీ ఆ టర్మ్ ఇన్సూరెన్స్ లాంటిది కొంచెం పెంచి ఇచ్చే అవకాశం ఆల్రెడీ ఉంది. వాళ్ళు మాట్లాడి చేసుకున్నారు. అయితే తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇప్పుడు టోటల్ తెలంగాణలో ఉన్న ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి ఇది ఇచ్చే అవకాశం ఉంది. సో దాంట్లో అయితే మనం వెళ్ళి బ్యాంక్కి వెళ్ళి సపరేట్గా అప్లై చేసుకోవాలి. బట్ ఇది ఆటోమేటిక్గా వాళ్ళే చేసే అవకాశం ఉంది ఒకవేళ ఇది వస్తే మాత్రం. దీంట్లో దానికంటే కూడా ఆల్రెడీ నీకు పోలీస్ డిపార్ట్మెంట్ సింగరేణి కంటే కూడా ఎక్కువ, అతి ఎక్కువ కోటిన్నర వరకు ఈ ప్రమాద బీమా ఇస్తాము అన్నట్టుగా చెప్పడం జరిగింది. దాంతోపాటు నార్మల్ డెత్ కూడా వీళ్ళు ఇన్సూరెన్స్ కవర్ చేస్తామని కూడా దీంట్లో మనకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాంతోపాటుగా ఇంకోటి హెల్త్ ఇన్సూరెన్స్. సో ఆల్రెడీ రెగ్యులర్గా ఈ ఉద్యోగ సంఘాల నాయకులు ఆ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఈ హెల్త్ ఇన్సూరెన్స్ ఖచ్చితంగా మాకు కావాలి అని చెప్పి చాలా రోజుల నుంచి డిమాండ్ జరుగుతూ ఉన్నాయి. అయితే దీంట్లో వీళ్ళు మనం ప్రీమియం చెల్లించాలి. దాదాపు పేపర్లో ఇచ్చిన ప్రకారం అయితే 2495 రూపాయలు ప్రీమియం ప్రతి నెలా చెల్లించాలి. ఇది కొంచెం ఎక్కువ, కొంచెం కాదు చాలా ఎక్కువ ఇది ఇన్సూరెన్స్ అనేది. ఇక్కడ బయట ప్రైవేట్ ఇన్సూరెన్స్ నీకు దాదాపు 20,000, 20 నుంచి 25,000 మధ్యలో కూడా ఇంతే ఉంది. మనం పే చేసి కూడా అంతా పే చేస్తున్నాము. కాకపోతే దీంట్లో కొంచెం ఇన్సూరెన్స్ కవరేజ్ ఎక్కువ ఇస్తున్నట్టున్నారు బయటతో పోల్చుకుంటే. దీంట్లో దాదాపు 30 లక్షల వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ అని వీళ్ళు ఇవ్వడం జరిగింది. దాంతో పాటుగా నీకు ఇయర్లీ వన్స్ ఉచిత హెల్త్ చెకప్. సో టోటల్ మన బాడీకి సంబంధించిన అన్ని టెస్టులు, అన్ని చెకప్లు ఉచితంగా ఇయర్లీ వన్స్ ప్రతి సంవత్సరం ఒకసారి ఇస్తామన్నట్టుగా వీళ్ళు చెప్పడం జరుగుతుంది. సో బయట ప్రైవేట్తో పోల్చినప్పుడు ఇది కొంచెం ప్రీమియం తక్కువ తీసుకుంటే బాగుండేది. యాక్చువల్గా నీకు 2500 ప్రీమియం చెల్లించడం అంటే చాలా కష్టమైన పని అది. అది కాకుండా ప్రీమియం అనేది చాలా తగ్గించాలి. దాని బదులు నువ్వు ప్రైవేట్కి వెళ్ళినా కానీ పెద్ద తేడా ఏం లేదు కదా. సో గవర్నమెంట్ నీకు కల్పిస్తున్నప్పుడు కొంచెం బెనిఫిట్ ప్రకారం కల్పిస్తే బాగుండేది. ఇది ఒకటి అనిపించింది నాకు. అయితే దీంట్లో నేను చెప్పింది ఫస్ట్ ఈ శాలరీ ప్యాకేజ్ ఏది ఉందో దాంట్లో సేమ్ నాకు తెలిసి దాన్ని మొత్తం దింపేస్తారు. సో ఎప్పుడైతే ఇప్పుడు ఆల్రెడీ స్టేట్ బ్యాంకు వాళ్ళు ఉచితంగా స్టేట్ బ్యాంక్ ఏదైతే ఇస్తుందో అది ప్రభుత్వానికి అన్వయించుకొని కొన్ని బెనిఫిట్స్ పెంచి ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఎస్బీఐ నార్మల్ ప్రభుత్వ ఉద్యోగులకు కోటిన్నర అయితే ఎక్కడ ఇవ్వట్లేదండి. మ్యాక్సిమం నాకు పోలీస్ డిపార్ట్మెంట్ సింగరేణి వాళ్ళు కోటి రూపాయలు ఇస్తున్నారు. దీంట్లో వీళ్ళు 1,20,00,000 నుంచి 1,50,00,000 వరకు ఇస్తామని చెప్తున్నారు. నాకు తెలిసి అది డిపెండ్స్ ఆన్ ఉద్యోగి క్యాడర్ని బట్టి ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో ఉద్యోగి ఇప్పుడు గ్రూప్ 4 ఎంప్లాయీస్ కొంచెం తక్కువ ఉంటుంది, గ్రూప్ 1 ఎంప్లాయీస్కి కొంచెం ఎక్కువ ఉండే అవకాశం ఉన్నట్టు మనకు అర్థమవుతుంది జనరల్గా. ఇంకా క్లారిటీ లేదు, బట్ దాంట్లో ఇచ్చిన ప్రకారం అయితే నాకు ఇదే అర్థమైంది. దీంతో పాటు అనేక రకాల బెనిఫిట్స్ ఉంటాయి. ఆ బెనిఫిట్స్ కూడా పెంచుతారా, ఓన్లీ ఈ బీమా ఒకటే పెంచుతారా అనేది తెలియదు. సో బెనిఫిట్స్ కూడా పెంచితే మాత్రం చాలా బాగుంటుంది. ఎందుకంటే అనేక రకాల బెనిఫిట్స్, ఇప్పుడు లోన్లు కానీ, లేకపోతే ఇంకేమన్నా తీసుకున్నప్పుడు ప్రాసెసింగ్ ఫీజులు కానీ, లేకపోతే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లు కానీ, లేకపోతే ఏటీఎం నుంచి విత్డ్రాల్స్ కానీ, సో ఇలాంటి అనేక రకాల బెనిఫిట్స్ కూడా కొంచెం పెంచి ఇచ్చారనుకోండి, ఉద్యోగులు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. ఉద్యోగులు కొంచెం ప్రభుత్వం పైన సానుకూలంగా ఉండే అవకాశం ఉంది. లేకపోతే ఇప్పటివరకు ఎందుకంటే ఉద్యోగులకు PRC లేదు, డిఎల్ లేవు. సో అనేక రకాల హామీలు ఇచ్చి అవన్నీ ఏవి లేకుండా ఇప్పటివరకు అమలు చేయలేదు ప్రభుత్వం. కాబట్టి ఒకవేళ ఇది చేసి దీంట్లో కొంచెం బెనిఫిట్స్ ఎక్కువ కలిగిస్తే ఖచ్చితంగా ప్రభుత్వానికి మంచి మైలేజ్ అని చెప్ప.